హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మేమైతే చింతొక్కు ఉరిమిండి అయితే నూరుతాను. చింతొక్కు ఉరిమిండి అంటే చాలా బాగుంటుంది, పులుపు పులుపు కూడా ఉంటుంది. ఈ చింతొక్కు ఉరిమిండి అంటారా, మా పల్లెటూరు ఎవరికి తెలియదానికి లేదు, అందరికీ తెలుసు. అందులో వచ్చి చింతొక్కు ఉరిమిండి అంటే చాలు, ఇంకా చేనులు పోతాం కాబట్టి మేము ఎక్కువ పనికి చింతొక్కు ఉరిమిండి అయితే నూరుకొని అయితే పోతాము. ఇది వచ్చేసి 3 రోజులు కానీ 4 రోజులు కానీ లేదా 5 రోజులు కానీ బాగుంటుంది నూరు పెట్టుకుంటే. నేనైతే డైలీ అయితే నూరు పెట్టుకుంటాను. అందులో వచ్చి ప్రతి ఒక్కరి ఇంట్లోనైతే ఈ చింతొక్కునైతే పెట్టుకుంటారు. అందులో వచ్చి మేము పోయిన సంవత్సరం అయితే నూరు పెట్టుకునింటిమి, అది ఇంకా ఇప్పటి వరకు అయితే ఉండదు మాకు పచ్చడి అయితే. ఇంకా సంక్రాంతి వస్తే మరీ అయితే నూరుకుంటాము. అంటే కొంతమంది ఇంట్లో ఎక్కువ మంది ఉంటారు కదా, అట్లా 10 మనువులు అట్లా నూరుకుంటే 2 సంవత్సరాలు కానీ సంవత్సరం కానీ అట్లయితే ఉంటుంది. మామూలుగా సంవత్సరం వచ్చేదంటే చాలు 5 మనువులు అయితే నూరుకుంటాము. 5 మనువులు అంటే మా సంవత్సరం వరకు అయితే ఉంటుంది. ఈ చింత కూరమిని నూరిన నాడు మా వాళ్ళకి ఇంక పండుగే పండుగ ఎక్కువ తింటారనమాట. అందుకని డైలీ అయితే మేము సద్దుల్లోకి అయితే
పెన్ను అయితే పెట్టుకున్నాం కదా, బుడ్లు విత్తనాలు అయితే వేపుకోవాలా. ఈ బుడ్లు విత్తనాలు అనేది ఎర్రగా వేపుకోవాలన్నమాట. బుడ్లు విత్తనాలు అయితే బాగా ఎర్రగా వేపుకున్నాం కదా, ఒక ప్లేట్లో అయితే తీసుకుందాము. ఇంకా కూరమిండ్లకైతే ఒక 10 పచ్చిమిరపకాయలు అయితే తెచ్చుకున్నానే. పచ్చిమిరపకాయలు కూడా ఎక్కువ ఎర్రగా కాకుండా మామూలుగా వేపుకుంటే సరిపోతుంది మనకి. మంట బాగా పెట్టుకొని తొందరగా వేపుకుందాము.
పచ్చిమిరపకాయలు అయితే బాగా ఎర్రగా అయితే వేగేవి కదా, కొద్దిగా నూనె అయితే పోసుకుందాము. నూనెలో అయితే బాగా కలుపుకుందాం పచ్చిమిరపకాయలు.
మీకు చెప్పడం అయితే మర్చిపోయినా, ఈ బుడ్లు గుని పండుతాయి మా సైడ్ అయితే ఎక్కువగా. మా బుడ్లకెట్టి పెరికి ఎక్కువ పోతాం. అప్పుడైతే బుడ్లు కట్టి అంటే వేసిన వాళ్ళు చేను పోతే పెరుకొస్తాం అనమాట, కూళ్ళకు పోతాము. ఇప్పుడైతే బుడ్లు విత్తనాలు అయితే వేసుకున్నాను కదా, బాగా మెత్తగేంత వరకు అయితే బాగా దంచుకోవాలా. ఈ బుడ్లకెట్టి వెరికేకి కూలైనా పోతాము, లేదా ఒట్టులకు పోతాము మా అమ్మ సైడ్ అయితే.
మామ వచ్చేసి ఈ చింతొక్కు పచ్చడి అంటారా, సంవత్సరానికి ఒకసారి కానీ లేదా 3 ఏళ్ళకి ఒకసారి కానీ ఖచ్చితంగా అయితే దంచుకుంటాము. ఈ చింతొక్కు పచ్చడి మాత్రం గ్యారెంటీ మాకైతే ఉండాల్సిందే. ఎందుకంటే మనం చేనుల పనికి ఎక్కువ పోతాం కాబట్టి ఖచ్చితంగా అయితే దంచుకుంటాము. ఎప్పుడైనా కానీ ఇంకా మా అత్త మామే దంచుతుంటారు, ఈసారి మామే దంచుకొని అయితే పెట్టుకున్నామే. అందులో వచ్చి 10 కేజీలు దంచుకున్నాము ఈ సంవత్సరం అయితే. ఇంకా నాను మా ఆయనే కదా అని కొంచెం తక్కువే దంచుకునేమే. మాకు ఇంకా మరి సంక్రాంతి వస్తేనే మనం మరి దంచుకోవాల్సింది. నెక్స్ట్ సంక్రాంతి వచ్చేంత వరకు అయితే మాకు అయిపోతుంది.
ఇప్పుడైతే బుడ్లు దంచి పెట్టుకున్నాం కదా, పచ్చిమిరపకాయలు అయితే బాగా మెత్తగేంత వరకు అయితే దంచుకుందాము. పచ్చిమిరపకాయలు అయితే వేస్తాను. కొంచెం కారం అయితే ఎక్కువ ఉండే, అందుకని తక్కువ తీసుకున్నాను పచ్చిమిరపకాయలు అయితే.
పచ్చిమిరపకాయలు అయితే మెత్తగా అయితే దంచుకున్నాం కదా, నూరు పెట్టుకున్న బుడ్ల పొడిని అయితే దీంట్లోకి వేసుకుందాం. కొద్దిగా దంచుకున్న తర్వాత చింతొక్కునైతే దీంట్లోకి వేసుకుందాం. ఈ చింతొక్కుని దంచుకొని మామ అయితే సంవత్సరం అవుతుంది రేపు సంక్రాంతి వస్తే మామ ఇంటి దగ్గర రోట్లోనైతే దంచుకుని ఉంటామన్నమాట. దీంట్లోకి ఇప్పుడైతే కొన్ని నీళ్ళు పోసుకుందాం. ఈ చింతొక్కులోకి నీళ్ళు ఏంటి పోసుకోవాలంటే దీంట్లోనే పీస్ అయితే ఉంటుంది కదా, ఈ పీస ఈ విత్తనాలు అనేది ఇట్లా గడ్డకైతే వస్తాయి. ఇవి మనం తీసి పారేసుకోవాలా. ఇప్పుడైతే పోసుకుందాం దీంట్లోకి. దీంట్లోకి అయితే ఉప్పు వేసుకునే అవసరం అయితే లేదు, ఏంటంటే చింతొక్కులేకే ఆల్రెడీ మనం దంచుకునేటప్పుడు అయితే ఉప్పు వేసుకుని ఉంటాము, దానికని ఉప్పు అయితే లేదు దీంట్లోకి. ఈ చింతొక్కు వేసుకున్నాం కదా, బాగా రంగడించుకోవాలా. రంగడించుకుంటే బాగా మెత్తగా అవుతుంది.
ఇంకోటి ఈ చింతకాయలు అంటారు, మా సైడ్ ఎక్కువగా దొరుకుతాయి. చింత చెట్లు చేనుకాడ ఉంటాయి, లేదా ఇంటి దగ్గర కానీ కొంతమంది అయితే వేసుకుంటారు. మేమైతే వేసుకునలేము. మా చేనుకాడ అయితే ఉన్నాయి కానీ వేరే వాళ్ళ చెట్లు అనమాట. వాళ్ళే తెంపుకొచ్చినప్పుడల్లా మేమైతే తెచ్చుకుంటాం, పై కొనుక్కొచ్చుకుంటాము.
కేజీ ఎట్లా ఇచ్చింది మనకి?
కేజీ నువ్వే కదా వేసుకొచ్చినది,
40 50 కేజీ అంటే మొత్తం 10 కేజీలు 400 500 పెడితే ఇస్తాయి.
అంత తక్కువ ఉండదు. 450 10 కేజీలు.
45 రూపాయలు కేజీ.
అయినా మా కల్లా చాలా తక్కువ చింతకాయలు అంటే కేజీ తక్కువ అనమాట రేటు. మనం ఎన్నైనా కొనుక్కొచ్చుకొని దంచుకోవచ్చు. కొంతమంది గుండె కిందకేసి రుబ్బుకుంటారు. మా ఇంటి ముందర గుండె అయితే చూసారు కదా మీరైతే వీడియోలోన, ఆ గుండె కిందకేసి కొంతమంది రుబ్బుకుంటారు, కొంతమంది ఇంకా రోట్లోనైతే దంచుకుంటారు. మామైతే ఎప్పుడైనా కానీ రోట్లోనే దంచుకుంటాం.
మన చింతొక్కు ఊరిమిండి అయితే మెత్తగేది. ఇంకా దీంట్లోకి వచ్చేసి ఒక ఉల్లిగడ్డ వేసుకుంటే బాగుంటుంది. నేనైతే ఒక ఉల్లిగడ్డ చిన్నగా కట్ చేసుకొని అయితే వేసుకుంటాను. కొద్దిగా రంగడించుకుందాము. మరి దంచుకుంటే కూడా ఉల్లిగడ్డలు అనేది మెత్తగా అవుతాయి. ఇంకా కొద్దిగా అట్లా రంగడించుకుంటే సరిపోతుంది మనకి. చింతొక్కు ఊరిమిండి అయితే బాగా మెత్తగా అయితే నూరుకునేమే. ఒక గిన్నెలోకి అయితే తీసుకుందాము. నేనైతే చింతొక్కు కొంచెం తెచ్చుకుని దానికి ఊరిమిండి కూడా తక్కువే నూరుకున్నానే.
జీలకర్ర అయితే వేస్తా, పచ్చికరివేపాకు ఒక 4 ఎల్లిపాయలు అయితే వేస్తాను. తర్వాత కొంచెం ఎర్రగైన తర్వాత ఉరిమిండి అయితే వేసుకుందాం. తర్వాత అయితే ఎర్రగైతే నూరు పెట్టుకున్న చింతొక్కు ఉరిమిండి అయితే వేసుకుందాం. కొద్దిగా అయితే కలుపుకుందాము తర్వాత కలిసేటట్ల.
చూడండి, చింతొక్కు ఉరిమిండి అయితే సూపర్గా వచ్చేది.
కొంతమంది అయితే అడుగుతారు కదా మీరు, మీ పెళ్ళి ఆల్బమ్ బుక్ అయితే చూపియండి అని. మాదైతే ఆల్బమ్ అయితే లేదు, పెళ్లి ఫోటోలు మాత్రమే. అవి కూడా కొన్ని తీసుకున్నామే. మాకు ఈ ఆల్బమ్ కావాలంటే దుడ్లు అంతోటి అయితే పెట్టుకోలేమని మేము కొన్ని ఫోటోలు అయితే దింపించుకున్నామే. ఇవే మా పెళ్లి ఫోటోలు. ఇంక మా ఆయన అంటారా, దగ్గటోళ్ళే మా ఆయన వాళ్ళైతే, మా మేనత్త కొడుకు. మీకైతే ఫోటోలు, మా ఫోటోలు అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి నిబ్బున్నాడు రాత్రి ఫోటోలు దిగినటివి ఇవి. నా చేతిలో కనపడుతుంటాయి కదా, ఇవి వచ్చేసి ఆకులు, ఒక పేర్లు, ఇంకోటి పప్పర్మింట్లు అయితే, ఇంకోటి వాటిని ఏమో అంటారు. ఇవి వచ్చేసి పసుపు గమ్ములు. ఇవి మూడు రకాలు అయితే కలిపి ఒక ప్లేట్లోకి అయితే వేస్తారు. ప్లేట్లోకి అంటే ఐదు మాటలు అయితే వేస్తారు. ఐదు మాటలు వేస్తే దీంట్లోనే మన చేతిలోనే ఎన్ని అయితే పట్టుకుంటామో అవన్నీ మనం తీసుకుంటాము. దాంట్లో మిగిలిన మాత్రం వాళ్ళు తీసుకుంటారు.
ఇదైతే నిబ్బున్నాడు రాత్రి దిగిన ఫోటో ఇది. నాను కట్టుకునే చీర అయితే మా ఆయన వాళ్ళు తెచ్చినది ఇది. నాకు ఇష్టమైన కలరు. ఆ చీర తీసుకురమ్మంటే వాళ్ళు ఆ చీర అయితే తీసుకుని వచ్చారు. ఈ చీర వచ్చేసి 2500 అయితే పడ్డది అనమాట. అది మా పెళ్ళప్పుడు చాలా తక్కువ రేట్ అయితే. ఇటు నాను కట్టుకునే చీర అయితే మా ఆయన వాళ్ళు తెచ్చిన చీర అది. ఆ కలర్ అంటే నాకు చాలా ఇష్టం, అందుకని ఆ చీర తీసుకురమ్మంటే వాళ్ళు ఆ చీర అయితే తీసుకొని వచ్చారు. దాని రేట్ వచ్చేసి 2500 అనమాట. ఇంకోటి ఇటు నా చేతిలో ఉన్నాయి కదా, నా చేతిలో ఉండేటివి పప్పర్మింట్లు, ఒక పేర్లు, పసుపు గమ్ములు అయితే మూడు కలిపి అయితే ఈ మా చేతిలోనైతే పట్టిస్తారంట. అంటే నాన్న పట్టుకోవాలా, ఓ ప్లేట్ ఇస్తారు కనపడొస్తుంది కదా, ఈ ప్లేట్లోకి వాళ్ళు ఐదు సార్లు అయితే వేస్తారు. అవి ఐదు సార్లు వేసినప్పుడు నాన్న వచ్చేసి నా చేతులతో ఐదు మార్లు తీసుకొని ఇక్కడ ఒక ఒల్లి బట్టలేకైతే వేసుకోవాలా. మిగతా వాళ్ళు నాకు దాంట్లో మిగిలిన మాత్రము మా ఆయన వాళ్ళకి అవి. ఇంక ఈడ నా నెత్తి మీద అంటారా, నా నెత్తి మీద పూలు సూక్ష్మం అయితే వేస్తారు. అది వచ్చేసి నువ్వు పెళ్లి కూతురు చేసినప్పుడు కారణి వెళ్ళి పెళ్లి అయిపోయేంత వరకు అయితే పెళ్లి కూతురు నెత్తి మీద అయితే వేస్తారు. ఇంకోటి వచ్చేసి ఆకులు, ఫస్ట్ ఆకులు పట్టిస్తారు, తర్వాత పప్పర్మింట్లు అయితే. ఇదైతే మీరు చూసింటారు, గుర్తుపట్టింటారు కూడా.
పట్టిస్తారు.
మా చిన్న ఆడపడుచు మా జ్యోతమ్మ. అప్పుడు ఇంకా మా పెళ్ళప్పుడు పెళ్ళి అయితే అయ్యలేదంట సన్న పాప. ఇది మా ఊరు ఆంజనేయ స్వామి గుడిలో ఫోటో దిగినది ఇది. ఈడొచ్చేసి అంటే ఒడిబియ్యం నించిన తర్వాత దిగిన ఫోటో ఇది. ఇది మా ఆయన ఇటు కనపడుతున్నాడు కదా, ఈడు మధ్యన మా ఆయన, మా ఆయన పక్కలో మా బాబాయ్, మా పెద్ద పిన్ని మొగుడు అనమాట. పొద్దున పందిరేసినప్పుడు ఇది నిబ్బున్నాడు పొద్దుంది. ఇది వచ్చేసి మా ఆయన, మా బావగారు, అంటే మా ఆయన వాళ్ళ పెద్దనాన్న కొడుకు. తలంబ్రాలు పడేటప్పుడు మా ఊరు కేశవ స్వామి గుడికి పోయేటప్పుడు ఈ ఫోటో దిగినది.
ఇది ఆకులు పట్టించినప్పుడు ఈ ఫోటో అయితే. ఫస్ట్ ఆకులు ఇవి కూడా అంతే, ఓ ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి అయితే 5 సార్లు ఆకులు అయితే వేస్తారు. మన చేతితోటి ఎన్ని మాటలు అయితే ఆకులు పట్టుకుంటామో అన్ని ఆకులు మనకే, దాంట్లో మిగిలినవి మాత్రం మా ఆయన వాళ్ళకి. ఇది మా ఆయన సింగిల్ ఫోటో దిగినది, ఇది నాన్న ఫోటో దిగినది, ఇది మా ఆయన నాన్న ఇద్దరు కలిసి దిగిన ఫోటో. ఇది నిబున్నాడు పొద్దున పందిరేసినప్పుడు దిగిన ఫోటో. మా ఆయన వాళ్ళు మా బావ అయితే దిగారే. ఇది వచ్చేసి నిబున్నాడు రాత్రి అనమాట. ఒడిబియ్యం నించేటప్పుడు ఇది సూక్ష్మేసి ఫోటో అయితే తీసుకున్నారా. ఇక్కడ కనపడుతుంది కదా, ఇక్కడ మా అత్త. ఇక్కడ నేను వేసుకున్నాను కదా. ఇది వచ్చేసి పెళ్లి కూతురు ముసుగు అనమాట. పెళ్లి కూతురు అయినాడు ఈ ముసుగు అయితే వేస్తారు. ఇంకొక రోజే నిబ్బున్నాడు రాత్రి ఒకటే వేసేది, తర్వాత తర్వాత ఇంక వేయరు దీన్ని అయితే. నానే కాదు ప్రతి ఒక్కరు పెళ్లి కూతురు అయిన వాళ్ళు మొత్తం ఇవైతే ఖచ్చితంగా వేసుకుంటారు. ఇది మా ఆయన నాను దిగిన ఫోటో. ఇటు చూస్తున్నారు కదా, నాను మా ఆయన కింద అయితే గుసుకునేమే. మా తలపైన ఒక ప్లేట్ పెట్టి చేతిలో ముక్కరాయి పెట్టుకొని నీళ్ళు అయితే పోస్తారు. అది కూడా జంటలు జంటలు 5 జంటలు అయితే పోస్తారు. ఆ ముక్కరాయి వచ్చేసి మా ఆయన వాళ్ళు నాకు తెచ్చిన ముక్కరాయి. ఆ ముక్కరాయి తోటి ముక్కర నీళ్ళు అయితే పోస్తారు నాకు. ఇది తలంబ్రాలు పడేటప్పుడు దిగిన ఫోటో. ఇది కూడా అప్పుడు దిగిన ఫోటో. ఇది సపరేట్ నాను ఒక్కటే దిగిన ఫోటో. గుడికాడ దిగిన ఫోటోలు ఇవల్ల. ఇది వచ్చేసి తలంబ్రాలు పడేటప్పుడు స్వామి మాకు ఒడిబియ్యం నించేటప్పుడు ఇటు కనపడస్తుంది కదా, స్వామి మాకైతే ఒడిబియ్యం నించుతాడు. నా ఫస్ట్ మా ఆయనకి నించిన తర్వాత నాకైతే నించుతాడు. ఇది వచ్చేసి మా ఆయన వాళ్ళు నాకు కాలుమెట్లు తెచ్చారా. అది వచ్చేసి నా చిటికిన వేలకైతే వేస్తాడు. ఇక్కడ కనపడస్తున్నాయి కదా, ఇట్లా చిటికిన వేలకైతే తొడిగిస్తాడు మా ఆయన. ఈడ మా ఆయన నెత్తి మీద జీలకర్ర బెల్లం పెట్టినప్పుడు ఇది నాన్న పెట్టినా మా ఆయన కూడా పెట్టాడు. ఇది కనపడస్తున్నాయి కదా. కంకణం మా ఆయనకి నన్ను కట్టేటప్పుడు ఇది ఆకు పసుపు కొమ్ము రెండు కలిపి అయితే కట్టిస్తారు. మనము వచ్చేసి పెళ్లి కొడుకు చేతికి అయితే ఇట్లా కట్టాలన్నమాట. ఇది తలంబ్రాలు పడక ముందర పూలదండలు అయితే మార్చుకుంటాము. పూలదండలు మార్చుకున్న తర్వాతే తలంబ్రాలు అయితే పడతాయి. నానైతే పూలదండ వేసాను మా ఆయనకి, ఇంకా నాకైతే వేయలేదు. ఇదైతే ఉంగరం వేసాము మా ఆయనకైతే. ఇటు తొడిగిస్తాను కదా, మా ఆయన చిటికిన వేలకైతే నన్ను ఉంగరం వేసాను. ఇది స్వామి గారు మా అంటే స్వామి నాకి మా ఆయనకి ఒడిబియ్యం నుంచి ఇట్లా చేతిలో పట్టుకొని పూజ అయితే చేపిస్తాడు. ఈడ ఇది వచ్చేసి టెంకాయ పూజ చేసేటప్పుడు ఇది నాను మా ఆయనకు టెంకాయ పూజ చేస్తాము. ఈడ బియ్యం లేకి కుంకుమ పసుపు రెండు కలిపి అయితే మాతో పూజ అయితే చేపిస్తాడు. ఈడొచ్చేసి మా ఆయన వాళ్ళు తెచ్చిన ముక్కరాయి అయితే పాలలోనైతే ముడుకుతాము. అంటే నాకు 4 సార్లు దొరికింటే మా ఆయనకి వచ్చేసి 2 సార్లు దొరికేదే. ఈడ ముక్కరాయి ఉడికేతాడు పాల ప్యాకెట్ స్వామి మా చేతిలో నుంచి కిందికి జారిడిసాలంటే ముక్కరాయిని చేతిలో పట్టుకొని కిందికి అయితే ఇడుస్తాం ఇట్లా పాల గిన్నెలేకి. ఇది పాల ప్యాకెట్ పోసేటప్పుడు తలంబ్రాలు పడిన తర్వాత తలంబ్రాలు మా ఆయన నెత్తి మీద వేసినప్పుడు అంటే బియ్యం అనమాట. నన్ను పోసేది కనపడొస్తున్నాయి కదా. ఈడ మా ఆయన నాకు వేసేటప్పుడు తలంబ్రాలు వేసేటప్పుడు ఇది తలంబ్రాలు పడిన తర్వాత ఇక్కడ మా ఆయన అయితే చూపిస్తున్నాడు కదా తాళబొట్లని. తాళబొట్లు చూపించి కింద కాలు అయితే తొక్కుతారనమాట. ఫస్ట్ నాన్న తొక్కిన తర్వాత మా ఆయన అయితే తొక్కాడు. ఈడ మా ఆయన ఫస్ట్ తొక్కినది. ఇది కూడా తలంబ్రాలు అంటే బియ్యం వేసేటప్పుడు నెత్తి మీద బియ్యం వేసేటప్పుడు ఇది. ఇవి మా ఆయన నాకు ఈ నెత్తి మీద బియ్యం వేసేటప్పుడు. ఇది ఇంకా స్వామి తలం అంటే తాళబొట్టు కట్టకముందు ఇది ఫోటో అయితే ఇక్కడ స్వామి చేతిలో కనపడస్తున్నాయి రెండు తాళబొట్లు అయితే పట్టుకొని ఉన్నాడు. మా ఆయన ఫుల్ దండ వేసినప్పుడు ఇది ఫోటో. ఇది వచ్చేసి మా ఊరు కేసల స్వామి గుళ్ళోన తలంబ్రాలు పడేటప్పుడు ఫోటో అయితే దిగామీడ నాను మా ఆయన. ఇది బయట గుళ్ళో నుంచి బయటకు వచ్చినప్పుడు అంటే తలంబ్రాలు అయిపోయినాక బయటకు వచ్చి స్వామి అది నక్షత్రం అరుంధతి సుక్కు చూపిస్తాడు కదా, ఆ సుక్కు చూపించినప్పుడు ఇదైతే. ఈడ ఫస్ట్ మా ఆయన వాళ్ళ ఇంట్లోకి వచ్చినప్పుడు ఇది ఫస్ట్ సారి. ఇంకా నన్ను అప్పుడైతే ఇంట్లోకి నాను మా ఆయన ఒకటే పారి ఇంట్లో కాళ్ళు అయితే పెట్టామే. మా పెద్ద చిన్నమ్మ అంటే మా పెద్ద ఆడపడుచు మా కాళ్ళు అయితే కడుతుంది. ఫస్ట్ చూస్తున్నారు కదా, ఓ ప్లేట్లోనే కాళ్ళు పెట్టించి కాళ్ళు అయితే కడతారు. ఇంకోటి మా సైడు ఇంటికి పెద్ద ఆడపిల్ల అయితే ఖచ్చితంగా కడుగుతుంది.
ఇంకోటి మా పెళ్ళికైన ఖర్చు అయితే 1,80,000 లేదా 2 లక్షలు అయితే అయ్యి ఉంటుంది. మా పెళ్ళి అయ్యేకాసి 10 సంవత్సరాలు అయితే అవుతుంది. ఇంకోటి వచ్చేసి మా పెళ్ళికి ఏమేమి పెట్టామంటే పప్పు, అన్నం, వంకాయ, లడ్డు ఇంతే అనమాట పెట్టేది మా సైడ్ అయితే. ఇంకోటి వచ్చి సాంబార్ అంటే నా పెళ్ళి అంటే పెళ్ళి ఎవరైనా ఎక్కువ తినలేరు కదా పెళ్లి కూతురు వాళ్ళు, గడ్డినోళ్ళు అయితేనే ఎక్కువ తినేది.
సాంబార్ ఇట్లా
నేను తక్కువ తినాను కాబట్టి నాకు అంతగా గుర్తులేదు. కాకపోతే పప్పు, అన్నం, వంకాయ, లడ్డు అయితే చేసిండ్రు అనమాట మా వాళ్ళు. ఇంకోటి మా ఆయన వాళ్ళకి మామ ఇచ్చినది కట్నం అయితే తొలుము 15,000 కట్నం అయితే ఇచ్చేమే.
తులమంటే బంగారే అండి.
బంగారు బంగారు అంటే ఎప్పుడైనా చెప్తాను కదా మీకు, ఇట్లా గొంతులో కట్టుకుని ఉంటాను కదా, మీరు కూడా అంటారు కదా ఎప్పుడైనా కానీ నువ్వేం గొంతులో కట్టుకునేవే ఏడు అని అడుగుతున్నారు కదా, అదే గుండటీకు. అంటే మా ఆయనకి తొలముంగురం వేసింటిమి, అది కూడా మా ఆయన వాళ్ళు అయితే తీసుకోలేదు ఊరికేమి, అది రిటర్న్ నాకే ఇచ్చిరి. నాకు ఇచ్చింటే నన్ను గుండటీకి ఇటు గొంతులో కట్టుకునే గుండటీకి అయితే చేయించుకుంటే ఇంక కట్నం అంటారు మా ఇంట్లో వాళ్ళే తీసుకుంటాను అనమాట. నాకే కాదు మా ఆడపడుచు వాళ్ళకు కూడా అంతే. ఇంకా నాకెంత తీసుకున్నారు, మా చిన్న ఆడపడుచుకి 10,000 తొలుముంగరం అయితే వేసారే. ఇంకా మా పెద్ద ఆడపడుచుకి అంటే 20,000 తొలుము. మా సైడ్ అనేది ఇంక ఇంతే ఉంటుంది అనమాట కట్నం. కట్నాలు అయితే ఎక్కువ తీసుకోరు, ఇంతే తీసుకునేది కూడా. మొన్న కూడా మా తమ్ముని పెళ్లి చేస్తున్నాము, ఒక 3 నెలలు 4 నెలలు అయితే అయి ఉంటుంది. మా తమ్మునికి కానీ అంతే, మా తమ్మునికి వచ్చేసి తొలుము 10,000 అంతే. మా తమ్మునికంతే, నాకంతే, మా చెల్లెలకు కూడా అంతే, మా ఆడపడుచు వాళ్ళకంతే, ఇంకోటి మా మరిదికి కూడా అంతే తీసుకునేది. అయినా మా పల్లెటూరులో మా కళ్ళు వచ్చేసి ఇంతే తక్కువ తీసుకునేది. అందులో వచ్చేసి మా తోటికోడలు పెళ్ళయి 5 సంవత్సరాలు అయితే అవుతుంది. తనకు కూడా ఉంగరం వేసిండనమాట మా మరిదికి. మా మరిది కూడా ఉంగరం అయితే తీసుకోలేదు, తనే రిటర్న్ మా తోటకోడలికి ఇచ్చింటే తను కూడా నాలకి గుండడికి అయితే చేయించుకునేదే. చూస్తున్నారు కదా మా పెళ్లి ఫోటోలు ఎట్లున్నాయి.
ఇంకోటి
మా సైడు ఆడపిల్లలకి చేయించేదంటే అంటే ఫస్ట్ పెళ్ళి ఖాయమైన తర్వాత ఏం చేపిస్తారంటే కాళ్ళ కెడాలు, పట్టీలు, బుట్టీలు, కమ్మలు అయితే చేపిస్తారు. ఖచ్చితంగా ఇవన్నీ కంటే ముఖ్యంగా అంటే కాళ్ళ కడాలే ఫస్ట్ చేపించేది. అవి చేపించిన తర్వాతే పట్టీలు చేపిస్తారు. పట్టీలు చేపించిన తర్వాత బుట్టీలు కమ్మలు అయితే చేపిస్తారు. నాకే కాదు మా సైడ్ చాలా మందికి బుట్టీలు కమ్మలు కెడాలు అవన్నీ అయితే చేపిస్తారు. ఇక్కడ చూస్తున్నారు కదా ఇవే అంటే మా పల్లెటూరులో ఎక్కువ వేసుకుంటారు ఇవి. అస్సలు నొప్పి అనేది ఏమేమి ఉండవు. ఇవి వేసుకొని 10 సంవత్సరాలు అయితే అవుతుంది. అంటే నా పెళ్ళప్పుడు వేసుకునింది, నా పెళ్ళప్పుడు వేసుకునింది ఒక్కసారి కూడా తీసి పెట్టలేను నన్ను అయితే.
ఎన్ని తులాలు?
ఇవి 50 తులాలు. 50 తులాలు అంటే ఒక్క కడుము వచ్చేసి 20 తులాలు. గై రెండు ఇవి, ఇదొకటి 25, ఇదొకటి 25, మొత్తం కలిపితే 50 తులాలు. ఈ పట్టీలు 15 తులాలు. ఈ రెండు జత కలిసి 15 తులాలు. ఈ పట్టీలు అంటారా మా అమ్మ వాళ్ళు చేయించినటివే. కానీ మా నాన్న ఏమన్నా అడిగిందంటే ఒకసారి మా పెళ్ళి ఖాయమైన తర్వాత నీకు నకిలీస్ కావాలా లేదంటే గుండడ్డికి కావాలని అడిగానమాట. అంటే మా చెల్లెలు నాకు ఈ నకిలీస్ కావాలని తను కూడా అడుగుతా కదా, అక్క చేయించారు నాకు చేయించలేను అని అడుగుతా కదా. దానికని ఆవద్దు, నాకు ఏం వదిలే మా ఆయన వాళ్ళకి ఉంగరం వేస్తారు కదా, ఆ ఉంగరమే గుండడ్డికి అయితే చేయించుకుంటున్నాను, నాకు అదే చాలంటే నాకు మా ఆయన వాళ్ళ గుండడ్డికి అయితే. మా సైడ్ పెళ్ళిళ్ళు అంటే ఇట్టుంటాయి, కట్నాలు కూడా ఇంతే అన్నమాట. అందులో వచ్చి కట్నాలు మా ఆయన వాళ్ళ దగ్గర వాళ్ళు అనమాట. దగ్గర వాళ్ళైనా తక్కువ తీసుకోండి ఎక్కువ తీసుకోండి అని మా వాళ్ళు అయితే అడగలేదు. ఎందుకంటే అందరికి నడిచింది మనకి కదా అన్నట్ల సరిపోతే అంతే కట్నం అయితే ఇచ్చేమే. ఇంకోటి మా నాన్న కాసి మా అత్త వాళ్ళని, అంటే మా నాన్నకి అక్క అనమాట మా అత్త,
మీరు దగ్గర వాళ్ళే కదా, కొంచెం తక్కువ తీసుకుంటే అయిపోయి అంటే, లేదులే ఇంక అంతా ఒకటే కదా, ఇప్పుడు నాకు తీసుకుంటారు అనుకో, నాకు తీసుకున్నంత రేపు పొద్దున నా బిడ్డలకు కూడా అంతే ఇవ్వాలి కదా, నీకాడ ఎక్కువ వాళ్ళకి తక్కువ అట్లా తీసుకుంటే ఏం బాగా అన్నట్ల అంతా నాకు తీసుకున్నంటే మా ఆడపడుచు వాళ్ళకి కూడా అంతే తీసుకున్నారనమాట. ఇంకా మేలు మా ఆడపడుచు వాళ్ళకంటే మా ఆయన వాళ్ళకి నేను చెప్తా కదా, నేను చేను వైకాసి గుర్తు చేసిన చేను ఇది అని చెప్తే కదా, అందుకని మేము చేనులు చేసుకుంటే గుత్తి చేనులే చేసుకునేది. మా ఆడపడుచులకంటారా సొంతం చేనులు బోరుతాట అయితే ఉన్నది, అందుకనే వాళ్ళకి కొంచెం ఎక్కువైతే మేము ఇచ్చుకునేమే. ఇంకోటి వాళ్ళు బాగుంటే మేము కూడా బాగున్నట్ట, అందుకనే కొద్దిగా ఉన్నోళ్ళకైతే మా ఆడపడుచుని ఇచ్చామే. ఇంక మామంటారా మాకు ఈ చేనులో పని ఎక్కువ చేసుకునేది, చేనులో పని అయిపోయి.